నమస్కారం, ADN NEWSకి స్వాగతం. తిరుపతి జిల్లా బాలయ్యపల్లి మండలం వెంగమాంబపురం గ్రామానికి చెందిన మురళి తనయుడు ముఖేష్ చౌదరి మే 5వ తేదీ జరిగిన National Eligible Entrance Test NEET పరీక్ష ఫలితాల నందు 720 మార్కులకు గాను 720 మార్కులు సాధించారు. వెంకటగిరి పేరు ప్రతిష్టను దేశవ్యాప్తంగా చాటుకునే విధంగా ర్యాంకు సాధించిన ఈ విద్యార్థికి స్థానిక రాజాగారి కోటనందు రాజ సంస్థానాధీశులు యువరాజు సర్వజ్ఞ కుమార యాచంద్ర ముఖేష్ చౌదరిని సన్మానించి అభినందించారు. అందులో భాగంగా పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు చింతపట్ల కళాధర్ ఆ యువకుడికి చిరు కానుకను బహుకరించారు. అనంతరం ఆ యువకుడిని ఉద్దేశించి సర్వజ్ఞ కుమార యాచేంద్ర మీడియాతో మాట్లాడారు.
అంటే చాలా సంతోషం. రాలేదు, కాళ్ళు నొప్పిగా ఉంది.
మన వెంకటగిరికి ఒక గర్వకారణం.
ముఖేష్
వెంగమాంబాపురంకి చెందిన అబ్బాయి ముఖేష్ చౌదరి, మన మురళీ గారు అబ్బాయి all India first rank NEET ఎగ్జామ్లో తెచ్చుకోవటం అనేది మన వెంకటగిరికి ఒక గర్వకారణం.
మురళి.
ఇది రాబోయే దినాల్లో అనేక మంది భవిష్యత్తులో నీట్ ఎవరైతే వెంకటగిరి నుంచి రాస్తారో వాళ్ళకు ఒక స్ఫూర్తి అవుతుంది. నీట్ రాసినంత మాత్రాన మనకేం లాభం అనుకునేదానికి లేదు. అంతమంది డాక్టర్లు వస్తే ఈరోజు మనం పట్టణాలకు పోయినా కొంతమంది డాక్టర్లు వెంకటగిరిలోనే ఉండి సేవ చేయొచ్చు. వాళ్ళు పట్టణాల్లో పనిచేసినా కూడా ఒక తెలియని కార్పొరేట్ హాస్పిటల్కి పోయి మనకేం జబ్బో తెలియకుండా బాధపడేదానికంటే మనకు తెలిసిన డాక్టర్ ఉండే హాస్పిటల్కి పోవటం ఎంత సదుపాయమో అందరికీ తెలుసు. కాబట్టి అంతమంది డాక్టర్లు ఇంకా ఈయన్ని స్ఫూర్తి తీసుకొని నీట్లో కష్టపడి మంచి ర్యాంక్ తెచ్చుకొని మంచి కాలేజు ఎయిమ్స్లో కానీ జిప్మర్లో కానీ అనేక కాలేజెస్లో సీట్లు తెచ్చుకొని మంచి పీజీలో స్పెషల్ మంచి కోర్సెస్ తెచ్చుకొని పెద్ద డాక్టర్లు అవుతారని ఆశిస్తూ, ముఖ్యంగా ముఖేష్ చౌదరికి అభినందిస్తూ ఆయన సుదీర్ఘమైన ఈ మెడికల్ ప్రయాణంలో ఈరోజు తొలిమెట్టు అబ్బాయికి అదే చెప్పాను, నీట్లో ఫస్ట్ ర్యాంక్ రాగానే అయిపోవటం కాదు, ఇక్కడి నుంచి ఇంకా కష్టపడి చదవాల్సింది ఉంటుంది. మెడిసిన్ మళ్ళీ పీజీలో సీట్ కొట్టాలా, సూపర్ స్పెషాలిటీలో మళ్ళీ సీటు కొట్టాలా, కాబట్టి ఇక్కడి నుంచి ఆయన చదువు ప్రయాణం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా కష్టపడి చదవాలా. ఆయన చదువు ప్రయాణంలో మేమందరం ఆయనతో డాక్టర్ గారు కానీ ఇతరులు కానీ వాళ్ళ తండ్రి గారి ఆశీర్వాదాలు కానీ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఉంటాయి. ఆ ప్రయాణాల్లో మా వంతు ఏదన్నా అవసరమైతే మేము ఉంటామని తెలియజేస్తూ ఆయనకి మళ్ళీ కంగ్రాచులేషన్స్ చెప్తూ సెలవు తీసుకుంటాం.